Telangana private electrical workers association రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈరోజు యాంకర్ పానాసోనిక్ వారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే వర్షాకాల సమావేశాల కంటే ముందే ఒక యాంకర్ పానాసోనిక్ వాళ్ళు టెక్నికల్ సెమినార్ నిర్వహించడం మాకు సంతోషంగా ఉన్నది. మా ఎలక్ట్రీషియన్ల కోసం రేపు వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి కేబుల్ వాడాలి, ఎటువంటి స్విచ్లు వాడాలి, ముందు జాగ్రత్తగా ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు ఒక 150 నుంచి 200 మంది వరకు పానాసోనిక్ కంపెనీ వాళ్ళు మాకు ఎలక్ట్రీషియన్ల కోసం ప్రత్యేకంగా ఒక టెక్నికల్ సెమినార్ను నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయం. దానికి తోడు మా కంపెనీ వారు మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు. ఆ కంపెనీకి సంబంధించిన సిబ్బందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దానికి తోడు కంపెనీ వాడుతున్నటువంటి ఉత్పత్తులపైన కూడా మాకు అన్ని విధాలుగా బెనిఫిట్ సౌకర్యం కల్పిస్తామని ఆ కంపెనీ సంబంధించిన ప్రతినిధులు మాకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం, దానికి తోడు యాక్సిడెంటల్ పాలసీ, దానికి తోడు ఎవరైతే ఎక్కువ మెటీరియల్ కొనుగోలు చేస్తారో ఆ కొనుగోలు చేసిన ఎలక్ట్రీషియన్ కూడా అన్ని విధాలుగా మేము ఇంకా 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 ముందు వరుసలో అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని ఆ కంపెనీ ప్రజలు తెలియజేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం. Thank you.
ఎంతమంది డిస్ట్రిబ్యూటర్లు పాల్గొన్నారు?
ఈరోజు యాంకర్ పానాసోనిక్ వాళ్ళు ఒక 150 మంది వరకు ఒక టెక్నికల్ సెమినార్, ఇది టెక్నికల్ సెమినార్ నుంచి ఎటువంటి ఉత్పత్తులు ఎటువంటి వాడాలి, ఈ ప్రమాదాలు జరగకుండా, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా రేపు వర్షాకాల సమావేశంలో కానీ వర్షాకాలం వచ్చిన సమస్యల పైన కూడా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎక్కడ ఏ షార్ట్ సర్క్యూట్ జరిగినా విద్యుత్ ప్రమాదాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఆ విద్యుత్ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అధునాతన యుగంలో ఆర్సీసీబీలు వచ్చినాయి, ఈఎల్సీబీలు వచ్చినాయి, చాలా ఉత్పత్తి రకమైన స్మోక్ సంబంధించిన వాటిని కూడా ఉన్నాయి. అటువంటి ఉన్న సిచ్యువేషన్లో కూడా ఎక్కడ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో కానీ తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు లేవు. కానీ ఎక్కడ జరిగినా విద్యుత్ ప్రమాదం జరిగినా దాన్ని షార్ట్ సర్క్యూట్గా క్రియేట్ చేస్తారు. అది అవాస్తవం. ఇప్పటికైనా గ్రహించి మన ఎలక్ట్రీషియన్లు ముందు వరుసలో ఉండి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తిరగాలని, మంచి క్వాలిటీ మెటీరియల్ వాడాలని, దానికి తోడు ఇప్పుడున్నటువంటి యాంకర్ పానాసోనిక్ ఉన్నటువంటి కేబుల్ కానీ, స్విచ్ కానీ, ఎంసీబీలు కానీ, ఐసోలేటర్స్ కానీ, ట్యూబ్లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ అన్ని విధాలుగా మేము ముందు వరుసలో ఉండి ఈ కంపెనీకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
గోపీనాథ్ కంపెనీ ముందు.
అన్నిటికంటే ముఖ్యంగా యాంకర్ కంపెనీ వాళ్ళకి నా యొక్క నమస్సుమాంజలు. ఇక్కడ మేము ఇంతమంది ఎలక్ట్రీషియన్లు కలవడానికి కారణమైన యాంకర్ సిబ్బందికి, ఇక్కడ మమ్మల్ని అందరినీ ఐక్యత చేసిన బాలరెడ్డి గారికి నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఏంటంటే యాంకర్ మీటింగ్లో మాకు తెలియజేసిన విశేషం ఏంటంటే, ఆధునిక యుగంలో ఎలక్ట్రీషియన్ ఎంత దూరానికి ఎంత ఏ గేజ్ వైర్ వాడాలి, ఏ స్విచ్ వాడాలి, ఎంత ఏది ఏ కెపాసిటీకి ఏం వాడాలని క్లుప్తంగా వివరించి ఒక ట్రైనింగ్ ఒకటే ఎన్నో 2 సంవత్సరాలకు సంబంధించిన కోర్సుని ఒక 2-3 గంటల్లో మాకు వివరించిన ఈ యాంకర్ సిబ్బందికి మా యొక్క నమస్సుమాంజలు. అన్నిటికంటే ఏంటంటే భావితరంలో ఏమైపోతుందంటే మనం ఇక్కడ పనిచేసే మన తెలంగాణ సోదరులకు పని లేకుండా పోతుంది. అంతా మల్టీమీడియా కంపెనీలు, అంతా వ్యవస్థ అంతా వచ్చేసి ఇదైపోతుంది. మనమందరం ఐక్యతగా ఉండాలి. గవర్నమెంట్ ఏంటంటే ఇక్కడున్న లోకల్ వ్యక్తులకే పని ఇచ్చే విధంగా ముందు సాగాలి. ఎందుకంటే భావితరాలలో మేము ఖాళీ ఓటేయడానికే పనికొస్తాం తప్ప ఈ మాకు పనులు దొరకవని మా యొక్క విన్నపం. ఇది ఈ విషయము గవర్నమెంట్కి తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు గోపినాథ్ రెడ్డి. యాంకర్ పానాసోనిక్ నుంచి నేను రిప్రజెంట్ చేస్తున్న ఈ మీటింగ్ అరేంజ్ చేస్తున్న మీటింగ్లో. సో రీజన్ అంటే మా కంపెనీ కొన్ని 52 ఇయర్స్ నుంచి ఉంది యాంకర్ కంపెనీ. నేను పానాసోనిక్ కంపెనీ టేక్ ఓవర్ చేసింది, 100 ఇయర్స్ కంపెనీ. మా కంపెనీ ఏంటంటే మా ఎలక్ట్రీషియన్ సోదరులని మా ఇంటి ఇంటి వాళ్ళ చూసుకుంటా, మా సోదరి సోదరులా చూసుకుంటా, వాళ్ళకు ఒక మా బెనిఫిట్స్ మనం కల్పిస్తున్నాం. ఇప్పుడు వాళ్ళకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఒకటి, వాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్ ఒకటి, వాళ్ళ కిట్స్ అవన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. దాని గురించి మేము ఇంకా టెక్నికల్ ట్రైనింగ్ కూడా ఇస్తాం అందరికీ. ఇంకా నెక్స్ట్ ముందర ఏమవుతుంది అవన్నీ కూడా వాళ్ళకి చెప్పాము. టెక్నికల్గా ఏ ఎక్కడ ఏం వాడాలి, ఇండిపెండెంట్ వస్తే వాళ్ళకి ఏం వాడాలి, కమర్షియల్లో ఏమై వాడాలి, అవన్నీ టెక్నికల్ అన్నీ చెప్పాము వాళ్ళకి. బాలరెడ్డి గారు చాలా మనకు సపోర్ట్ చేశారు. ఇక్కడ పెద్దలు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇట్లనే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.